శ్రీ varahidevi జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number nine zero four three six three seven five one two. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, రేపు ఆదివారం ఐదు మిరియాలతో ఇలా చేస్తే చాలు, ఇక మీకు అప్పుల సమస్యలు పోయి అప్పు ఇచ్చే స్థాయికి వెళ్తారు. అయితే రేపు ఆదివారం రోజున ఐదు మిరియాలతో ఈ పరిహారం చేయండి. ఒకవేళ మీ దగ్గర మిరియాలు లేకపోతే లవంగాలతో కూడా ఈ పరిహారాన్ని చేయవచ్చు. మిరియాలు, లవంగాలనేవి మన ఆర్థిక కష్టాలను, అప్పుల సమస్యలను, ఇంట్లో ఉండేటటువంటి చెడు శక్తిని కూడా తొలగిస్తాయి. వీటి వల్ల మనకు వచ్చే ధనం ఏదైతే ఉందో అది ఆగిపోతూ ఉంటుంది. అంటే కొన్ని చెడు శక్తుల వల్ల మనకి వచ్చే ధనం ఆగిపోతూ ఉంటుంది. ధనం సంపాదించకుండా ఎన్నో దుష్టశక్తులు కూడా అడ్డుకుంటూ ఉంటాయి. వాటిని తొలగించుకొని మన ఇంట్లోకి డబ్బు దూసుకు రావాలన్నా, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలన్నా, కష్ట నష్టాల నుంచి బయటపడాలన్నా మనం ఈ చిన్న పరిహారం చేయవలసి ఉంటుంది. ఆదివారం అంటే సూర్య భగవానుడికి చాలా ఇష్టం. ఆదివారం అనేది దిష్టి దోషాలను తొలగించడానికి అనుకూలమైనటువంటి రోజు. ఆదివారం రోజున చేసే ఈ చిన్న చిన్న పరిహారాలనేవి మన యొక్క దరిద్ర బాధలన్నీ కూడా తొలగిస్తాయి, దిష్టి దోషాలను కూడా తొలగిస్తాయి, ఆర్థిక సమస్యలను, ఆర్థిక కష్టాలను కూడా తొలగిస్తాయి. ఆదివారం రోజున సూర్య భగవానునికి భక్తి శ్రద్ధలతో పూజించి సూర్య భగవానునికి ఆర్జ్యం సమర్పిస్తే కనుక మన కష్టాలనేటువంటివన్నీ కూడా తొలగిపోతాయి. సూర్య భగవానుడికి ఆర్జ్యం సమర్పించిన వారికి ఎవరికైనా సరే మంచి ఫలితాలు కలుగుతాయి. పూర్వకాలంలో అయితే ఆదివారం రోజుల్లో ఎంతో శ్రద్ధగా పూజలు చేసేవారు. మాంసాహారాన్ని కూడా ఆదివారం రోజుల్లో తినకపోయేవారు. అంతేకాదు, ఆదివారం రోజుల్లో బూజు దులపడం, ఇల్లు కడగడం వంటివి పెట్టుకోపోయేవారు. ఇప్పుడున్న బిజీ జీవితాల ప్రకారం ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో ఆడవాళ్ళు, మగవాళ్ళు పనిచేయడం వల్ల, అందరికీ సెలవు రావడం వల్ల ఆదివారం రోజున అన్ని పనులు కూడా చేయడం, మాంసాహారాలు కుటుంబ సభ్యులతో కలిసి భుజించడం వంటివి చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఇంటిల్లిపాదంతా కూడా మాంసాహారాన్ని వండుకుని తినడం వంటివి చేస్తూ ఉన్నారు. కాలానికి అనుకూలంగా, పరిసరాలు అనుకూలంగా మారక తప్పదు కాబట్టి ఇంకా అదే విధంగా ఆదివారం రోజుల్లో దిష్టి దోషాన్ని తొలగించుకోవడానికి అనుకూలమైనటువంటి రోజని పురాణాలు చెప్తున్నాయి. అందుకే మన పెద్దవాళ్ళు ఆదివారం రాగానే ఎక్కువగా దిష్టి దోషాలను, చెడు శక్తులను తొలగించుకోవడానికి రకరకాల పరిహారాలు చేస్తూ ఉంటారు. కోడిగుడ్డు పసుపు బియ్యాన్ని తిప్పి మూడు రోడ్లు కలిసే దగ్గర పడివేయడం కానీ, లేదంటే అన్నం ఎర్రగా నల్లగా వండిన అన్నాన్ని మూడు భాగాలుగా చేసి దాంట్లో కాటుకు కానీ బొగ్గు కానీ కలిపి ఇంకొక దాంట్లో ఎర్రని కుంకుమ కలిపి ఇలా మూడు రకాల ముద్దలు పెట్టి వాటిని మూడు రోడ్లు కలిసే దగ్గర పెడుతూ ఉంటారు. ఆదివారం రాగానే ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల మనకి ఏదైతే చెడు శక్తి ఉందో, మన ఇంటికి ఒంటికి ఏదైతే దుష్టశక్తి తగిలిందో, ఏదైతే చెడు శక్తి మనల్ని శారీరకంగా మానసికంగా ఇబ్బంది పెడుతుందో, ఏదైతే చెడు శక్తి మన ఇంట్లోకి డబ్బును రాకుండా ఆపుతుందో ఆ చెడు శక్తులన్నీ కూడా, ఆ దుష్టశక్తి ప్రభావాలన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా రేపు ఆదివారం రోజున లవంగాలతో లేదంటే మిరియాలతో ఈ పరిహారం చేస్తే మీకు మంచి ఫలితం కలుగుతుంది. మీ ఇంట్లో ఉండే చెడు శక్తులన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో ఉండే దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. కష్ట నష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అష్టైశ్వర్యాలు సౌభాగ్యాలు కూడా మీ సొంతమవుతాయి. ఆర్థిక రీత్యా మీకు ఎలాంటి కష్టాలు లేకుండా ఆనందంగా జీవిస్తారు. అయితే మరి రేపు ఆదివారం రోజున ఏ రకమైనటువంటి పరిహారం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. సకల అష్టైశ్వర్యాలకి అధిపతి అయిన లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం పొందాలంటే ముందు మనం ఇంట్లో ఉండే జ్యేష్ఠాదేవిని తొలగించుకోవాలి. ఎప్పుడైతే జ్యేష్ఠాదేవిని తొలగించుకుంటామో అప్పుడే లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలంటే జ్యేష్ఠాదేవి ఇంట్లో నుంచి తరిమివేయాలనేది గుర్తుంచుకోవాలి. ఇంకా రేపు ఆదివారం రోజున ఎర్రని ఒక మందార పువ్వును తీసుకుని రాగి చెంబులో నీటిని పోసి ఆ నీటిలో మందార పువ్వును వేసి సూర్యుడికి ఆద్యం సమర్పించాలి. ఇలా ఆద్యం సమర్పించడం వల్ల కష్టాలనేటువంటివి తొలగిపోతాయి. సూర్య భగవానుని అనుగ్రహంతో ముఖంలో ఒక తేజస్సు ఏర్పడుతుంది. అంతేకాదు మనకు అనవసరమైన కోపం కూడా తగ్గిపోతుంది. జీవితంలో ఏదైనా సాధించగలం అనే ఒక ధైర్యం, పట్టుదల, సంకల్పం కలుగుతాయి. సూర్య భగవానుని అనుగ్రహంతో అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అయితే రేపు ఆదివారం రోజు చేసే ఈ పరిహారం వల్ల ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అప్పుల సమస్యలు తొలగిపోతాయి. సంపాదించే ఎన్నో మార్గాలు కనిపిస్తాయి. చేసే పనిలోనూ విజయం కలుగుతుంది. మరి ఇంతకీ ఈ పరిహారం ఎలా చేయాలో ఇప్పుడు పూర్తిగా వివరంగా తెలుసుకుందాము. ఈ పరిహారానికి కావాల్సింది గాజు గ్లాసు. అంటే తప్పకుండా ఖచ్చితంగా గాజు గ్లాసు మాత్రమే అయ్యుండాలి, లేదంటే గాజు బౌల్ అయినా సరే అయ్యుండాలి. అయితే ఒక గాజు గ్లాసు తీసుకొని అందులో నిండుగా నీరును తీసుకొని అందులో ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఒక ఐదు నల్ల మిరియాలను కానీ లేదంటే మీ దగ్గర ఐదు లవంగాలను కానీ మీ చేతిలో తీసుకోవాలి. మీ చేతిలో తీసుకుని మీ ఇంట్లో ఎవరైతే బాగా సంపాదిస్తారో, మీ ఇంటి యజమాని ఎవరైతే ఉన్నారో వారికి దిష్టి తీయాలి. ఏడు సార్లు కానీ లేదంటే తొమ్మిది సార్లు కానీ దిష్టి తీసి, అంటే తల చుట్టూ కూడా దిష్టి తీసి ఆ లవంగాలను లేదా ఆ మిరియాలను ఆ గాజు గ్లాసులో ఉండేటటువంటి పసుపు నీటిలో వేసేయాలి. అలా వేసిన తర్వాత అమ్మవారిని మనస్ఫూర్తిగా మీ యొక్క కోరిక ఏదైతే ఉందో అమ్మవారిని మనసులో తలుచుకొని మీ కోరిక కోరుకోవాలి. అమ్మా, మాకుండేటటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నీ కూడా తొలగిపోయేలా చేయి తల్లి. మా ఇంట్లో వాళ్ళందరూ కూడా ఎప్పుడూ కూడా సుఖశాంతులతో ఉండేలాగా ఆశీర్వదించు తల్లి అని మీరు ఏ పరిహారం కోసమైతే, అంటే ఏ కోరిక కోసమైతే ఈ పరిహారం చేసుకుంటున్నారో ఆ కోరిక మీరు మనసులో దృఢంగా సంకల్పించుకొని అమ్మవారిని మనస్ఫూర్తిగా నమస్కరించుకొని మీ యొక్క కోరిక చెప్పుకొని మీ చేతిలో ఉండేటటువంటి ఐదు మిరియాలను ఆ గ్లాసులో వేసేయండి. అలా వేసిన తర్వాత మీరు ఎక్కడైతే పడుకుంటారో, అంటే ఒకవేళ కింద పడుకున్నా సరే లేదంటే మంచం పైన పడుకున్నా సరే మీ తల భాగాన ఆ నీటిని పెట్టుకోవాలి. రాత్రంతా ఆ నీటిని అలానే ఉంచేయండి. మరుసటి రోజు ఉదయమే లేచి ఆ నీటిని ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ లేదంటే చెట్లు మొదట్లో కానీ వేసేయాలి. మొక్కలు మొదట్లో అంటే మన ఇంటి ముందు తులసి కుండీలు లేదంటే పూల మొక్కల కుండీలు ఉంటాయి కదా, అందులో మాత్రం అస్సలు వేయకూడదు. మన ఇల్లు దాటిన తర్వాత ఏదైనా చెట్లు పొదలుంటాయి కదా, ఆ మొదట్లో కానీ లేదంటే ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ పారే నీటిలో కానీ వేసేయండి. ఇలా వేసుకున్నట్లయితే మీకున్నటువంటి మీ ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఆ పసుపు నీరు మిరియాలనేవి లాగేసుకుంటాయన్నమాట. ఆ నీటిని లాగేసుకుంటాయి. రాత్రంతా అలానే ఉంచుతాం కదా, ఆ నీరు అనేది మన ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా లాగేసుకుంటుంది. ఇలా ఈ పరిహారం చేసుకున్నట్లయితే మీ ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ, నరదృష్టి, నరపీడ, చెడు కన్ను, ఎలాంటి చెడు దుష్ట శక్తులు ఉన్నా సరే తప్పకుండా తొలగిపోయి మీకుండేటటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరిపోయి అప్పుల సమస్యలన్నీ కూడా తీరిపోయి మీరు అప్పిచ్చే స్థాయికి ఎదిగిపోతారన్నమాట. అంతలా డబ్బు కలిసి వస్తుంది. ఏదో ఒక రూపంలో ధనం కలిసి వస్తుంది. ధనం సంపాదించే మార్గాలనేవి తెరుచుకుంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రాత్రి పన్నెండులోపు రహస్యంగా ఈ పరిహారం చేసుకుని అద్భుతమైనటువంటి ఫలితాలు పొంది అమ్మవారి యొక్క అనుగ్రహం పొంది సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః.